నమస్తే, welcome to Telugu Popular. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు చలసాని శ్రీనివాస్ గారు.
నమస్కారం, అందరికీ నమస్కారం.
సార్, చావా సినిమా Nagpur ని మరో Manipur గా మార్చే అవకాశంగా ఉందా? ఎందుకంటే నిన్నటి నుంచి అక్కడ మత హింసలు చెలరేగి అక్కడ అల్లర్లకు ప్రయత్నిస్తున్న పరిస్థితి. సో ఏం చెప్తారు సార్ దాని మీద?
నేను చెప్పింది అనుకుంటే మహారాష్ట్ర ముఖ్యమంత్రి గవర్నర్లు ఫడ్నవీస్ గారు చెప్పింది ముఖ్యం. Because is hailing from that area, Nagpur నుంచి వారు, ఆ ప్రాంతం వారిది. అలాగే Nagpur అనేది ఒక చిన్న పట్టణంగా మీరు భావించవచ్చు, కానీ ఒకప్పుడు మధ్యప్రదేశ్ అంటే సెంట్రల్ ప్రొవిన్స్ రాష్ట్రానికి రాష్ట్ర రాజధాని, మహారాష్ట్రకి రెండో రాజధాని. ఇవాళ అలాంటి సంఘటన జరగడం దుర్మార్గం. గవర్నర్లు ఫడ్నవీస్ గారు చెప్పారు, ఈ చావా దానివల్ల కొంతమంది విశ్వ హిందూ పరిషత్ కానీ శివసేన కానీ మిగతా వాళ్ళు ఈ చేయటం వల్ల ఇలాంటి కార్యక్రమాలు జరుగుతాయని ఆయన ఆరోపించారు. నేను మాట్లాడలేదు, అది ఆయన మాట్లాడినట్లు. సరే, ఏ ఏం జరిగినా ఔరంగజేబు సమాధిని తవ్వుతాను ఒకళ్ళు, ఇది ఏం ఏం జరుగుతున్నారండి అసలు? ప్రపంచం ఎక్కడ పోతుంది, వీళ్ళు ఎక్కడ పోతున్నారు? ఇవాళ ఛత్రపతి శివాజీని గౌరవిస్తాం. అసలు నా తల్లి పేరే ఛత్రపతి శివాజీ తల్లి పేరు జిజాబాయి అని పెట్టుకుంటుంది. నేను చెప్తున్నానండి, మనం మనం అంతా పెట్టుకుంటాం, అంతా ఈ ప్రాంతంలో అంతా గౌరవిస్తాం. అది ఎంటైర్లీ ఒక హిందూగా, హిందూ మతం ఒక మూఢనమ్మకాలని తదించుకుంటూ ఆధునిక భావాలు పుణిపుచ్చుకుంటూ మానవత్వమే అవలంబనగా సాగే ఒక గొప్ప గోదావరి గంగా ప్రవాహం సాగే జీవన విధానం హిందూ మతం. కానీ దాన్ని పచ్చి రాజకీయ స్వార్థం కోసం, పదవుల కోసం, తుచ్చమైన వాటి కోసం వాడుకునే దిక్కుమాలిన బ్యాచ్ ఉన్నారు చూసారా, వాళ్ళ వల్ల ఈ ప్రమాదం జరుగుతుంది. సరే, సంభాజీని ఇవాళ క్యారెక్టర్ని ఎక్కువ చేశారు. సంభాజీని కొన్ని ఇబ్బందులు పెడితే వాళ్ళ నాన్నగారు జైల్లో పెట్టారు శివాజీ. సంభాజీ వెళ్ళి దిలేవర్ ఖాన్ అని దగ్గరికి వెళ్ళి తండ్రి మీదే యుద్ధం చేశాడు. ఇవన్నీ చరిత్రలో చూపిస్తూ ఉన్నారు. Maybe fact, I'm not denying that. ఇప్పుడు చరిత్ర అనేది వేరే ఉంది, ఎవరు రాసిన వాళ్ళు రాసిన చరిత్రలే. అందువలన సరే మిగతా కాదు ఆ సినిమాని, సరే సినిమా అన్ని నిజాలని చెప్పలేము, కల్పనలు ఉంటాయి. కానీ ఆఖరి క్షణంలో ఆ ఆ నటన, వే క్వశ్చన్ చేసిన నటన అద్భుతంగా ఉందండి. అది నిజంగానే ఔరంగజేబు లేదా మిగతా వాళ్ళు ఎందుకంటే ఎంత హింసలు పెట్టి కళ్ళు పీకేసి ఎంత ఇబ్బంది పెట్టారో చాలా గ్రే, అది చాలా బాగా చిత్రీకరించారు. సరే, మిగతా వాళ్ళు చేస్తా అక్కడున్న మంత్రుల్ని వాళ్ళని సేమ్ ఇదే రీతిలో సంభాజీ గారు కళ్ళు పీకి చేశాడు. ఇవన్నీ విపరీత విపరీతమైన వాదనలు. సినిమాని సినిమాగా చూద్దాం. ఏందండి ఇది, నాకు అర్థం కాదు. ఔరంగజేబు ఎప్పుడు చనిపోతే, ఔరంగజేబు ఓ ఓ చాలామంది పాలకుల్లాగే దుర్మార్గమైన పాలకుడు, చాలామంది పాలకుల్లాగే. కానీ అతని ఏమంటారు, అతను ఈ కుట్టుకుని టోపీలు కుట్టుకుని పురాణాలు రాసుకుని అతని డబ్బులు అతను తిన్నాడని చరిత్ర చెబుతుంది. హిందూ చరిత్రకారులు రాసినా ఇస్లాం చరిత్రకారులు రాసినా సరే అతను కొన్ని కార్యక్రమాలు కూడా మిగతా రాజులాగానే చేశాడు. కానీ ఇవాళ నా నా సమాధి పైన కనీసం ఏమి అక్కర్లేదు, మట్టితో కప్పండి, ఆకాశమే పెట్టండి, ఏమి కట్టొద్దని కూడా చెప్పాడు. అక్కడ సమాధి ఔరంగాబాద్ దగ్గర ఉంటుంది. ఇప్పుడు ఏం చేయదలుచుకున్నారు సమాధి నుంచి? ఎందుకు ఇలాంటి పిచ్చి ప్రాణాపలను పేలటం? నాకు అర్థంగా ఇప్పుడు ఏంటండి ఉద్వేగం? సరే, నిజంగా అది ఎవరు మాట్లాడలేదు, దురంగా దుర్మార్గమైన వార్తలు వ్యక్తి వ్యాప్తి చెంది ఎందుకు? ప్రశాంతంగా ఉండే నాగ్పూర్ని ఇలా సినిమాల రూపేణ బొగ్గుమని పెట్టే విధంగా చేయడం ఎందుకండి? ఇది తప్పు కదా. అంటే రాజకీయాల కోసం వాడుకో సినిమా సినిమాగా చూడండి, తప్పులుంటే చెప్పండి. అన్ని సినిమాలు చారిత్రాత్మకంగా మక్యంగా తీయడం కుదరదు. చాలా చక్కగా తీశారు సినిమా, దాంట్లో అబోధ కల్పనలు కూడా ఉన్నాయి. అయితే సినిమా సినిమాగా చూద్దాం. బట్ అబ్సల్యూట్లీ ఇది మంచి పద్ధతి కాదు. ఇవాళ మళ్ళీ మరి Manipur గా Manipur గురించి ఎంత దుర్మార్గం జరిగినా సరే నోరెత్తని గౌరవ ప్రధానమంత్రి అమెరికా వెళ్ళిన తర్వాత ట్రంప్ గారు ఏం దుబ్బులు పెట్టారో తెలియదు కానీ మనకి వెళ్ళే ముందు వెళ్ళే ముందే గవర్నమెంట్ తన గవర్నమెంట్ తానే డిస్మిస్ చేసేసుకుని అమెరికా వెళ్ళి ఇదిగో నేను తీసుకున్న యాక్షన్ చూపించి అక్కడ పెట్టి చేస్తా ఉన్నారు. ఎక్కడన్నా సరే తప్పండి. మతములన్నీ మాసిపోవును, జ్ఞానం ఒక్కటే నిలిచి వెలుగును అన్నారు మహానుభావుడు. అందువలన మానవత్వానికి మించిన మతం లేదు. చెప్తాను, మతం కూడిపెట్టదు, మతం ఏదో సైన్సు శాస్త్ర సాంకేతిక రంగాలని అది ఉద్భవించేది కూడా కాదు. అది అంటే అది ఆధ్యాత్మిక కోసం మతం ఉంచుకున్నాం. కానీ ఇస్లాం పేరు మీద, తీవ్రవాద ఇస్లాం పేరు మీద, లేదా తీవ్రవాద హిందూ ఈ పేరు మీద ఇచ్చేయటం అనేది మంచి పద్ధతి కాదు. మానవత్వం అన్నిటికంటే గొప్పదని గుర్తించండి. దయచేసి సంయమనంతో సభ్రతత్వంతో వ్యవహరించండి. సినిమాలు తీసేవాళ్ళు తీస్తూ ఉంటారు, రాజకీయ పదవుల కోసం, స్వార్థం కోసం, దానికోసం వాడుకునేవాళ్ళు వాడుకున్నాను చూస్తారు. కానీ మనం మాత్రం మాత్రం మనం ఏం చెప్పారు, ఆధ్యాత్మికతను కాపాడుకుంటా సంయమనాన్ని, సౌభ్రాతత్వాన్ని, సహోదరతత్వాన్ని కాపాడుకుంటా ముందుకెళ్దాం.
అంటే చావా సినిమా వల్ల ఎవరి మనోభావాలు దెబ్బతిన్నాయంటారా?
మనోభావాలు దెబ్బతిన్నట్టుగా కనపడలేదండి. సరే, ఒకళ్ళు హైప్ జరిగి ఉండొచ్చు, మిగతా వాళ్ళు మనోభావాలు ఏం దాంట్లో ఏమన్నా మతాన్ని ఏమన్నా దాంట్లో కించ ఇంకే ఎన్ని సినిమాలు వచ్చింది మేము తెలుగులో చూపిస్తాను. వాళ్ళు హైప్ చేసుకుని కావాలని నన్ను రాజకీయాలు వాడుకోవడం కోసం కొంతమంది ప్రయత్నించి మిగతా వాళ్ళని ఏం కూడా చేస్తాం ఇవన్నీ దానివల్ల వచ్చింది అనుకుంటున్నాను. బట్ దేవేంద్ర ఫడ్నవీస్ గారు చాలా కఠిన నిర్ణయం తీసుకుంటా ఉన్నారు. ఏకనాథ్ షిండే గారు కూడా దాని మీద మేము నిలబడి ఉంటా ఉన్నారు. మిగతా ప్రతిపక్ష పార్టీల్లో ఒకళ్ళు, అదే అధికార పార్టీలో ఒకళ్ళు, ప్రతిపక్ష ఒకళ్ళిద్దరు ఉంటారు, వీళ్ళు తప్ప మిగతా వాళ్ళందరూ హుందాగా ప్రయత్నించారు. దయచేసి నాగ్పూర్ని, ఎందుకంటే దాహం లక్ష్మీనారాయణ గారు ఆయన తెలుగు ఆయన ఆయన లక్ష్మీనారాయణ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ మిగతా ఉన్నాయి. ఆఖరి Nagpur పక్కన రామ్టెక్ నుంచి పివి నరసింహరావు గారు ప్రాతినిధ్యం వహించారు. అలాగే ఎంతోమంది తెలుగు బిడ్డలు కూడా అక్కడి నుంచి ప్రాతినిధ్యం వహించారు Nagpur నుంచి. ఆ నాగ్పూర్ని ఒక రాష్ట్రంగా సెంట్రల్ ప్రొవిన్సెస్ ఉన్నప్పుడు రాఘవేంద్రరావు గారు దానికి గవర్నర్గా ముఖ్యమంత్రి పంతొమ్మిది వందల ముప్పై ఒకటిలో చేశారు. తెలుగు బిడ్డ Nagpur రాజధానిగా. వాళ్ళ అబ్బాయి కూడా అశోక్రావు గారు బిలాస్పూర్ మధ్యప్రదేశ్ పవర్ అండ్ ఫైనాన్స్ మినిస్టర్గా రిప్రజెంట్ చేశారు. అని తెలుగుది ఏదైనా మన ఇండియాలో ఉంది కాబట్టి దాన్ని దయచేసి ఇలాగా మరి Manipur గా మార్చవద్దని చెప్పుకోవట్లేదు.
ఓకే.